మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం దుబ్బతండాలో దారుణం చోటు చేసుకుంది. బావపై బామ్మర్ది తన అనుచరుల సాయంతో కర్రలతో దాడి చేశారు. మరిపెడ మండలం వెంకటయ్య తండాకు చెందిన పాండు తన చెల్లెను బావ వేధిస్తుండటంతో దుబ్బతండాలో ఉన్న తన బావతో మాట్లాడుతున్న క్రమంలో కోపోద్రిక్తుడైన బామ్మర్ది తన అనుచరులతో కలిసి కర్రలు, రాళ్లతో దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలైన పాండును ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందాడు. మృతుడి బంధువులు తమకు న్యాయం చేయాలంటూ పోలీస్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగారు.
మా చనిపోయింది తమ్ముడు. అయితే మా సొంతం మేన మా అమ్మ కొడుకు భూక్య మంత్రి. మాది ఊరు ఆనేపురం వెంకటనాయక్ తండ. మా బాబాయ్ వాళ్ళ బిడ్డ భుక్య లక్ష్మి. వీళ్ళు ఇద్దరి భార్యాభర్తల పంచాయతీ జరిగి మొన్న సాయంత్రం జరిగితే వాళ్ళ చిన్న కొడుకు ఫోన్ చేసి మామయ్య అమ్మను కొట్టి ఊరేస్తుండని చెప్తే మా తమ్ముడు గుగులోత్ పాండు చనిపోయిన వ్యక్తి మరియు మా బాబాయ్ కొడుకు మురళి ఇద్దరు కలిసి మా చెల్లెని హాస్పిటల్ తీసుకెళ్దామని ఇంజక్షన్లు వేపిద్దామని అక్కడికి వెళ్ళారు. వెళ్ళేసరికి ఆ మంత్రి అనే అతను మరియు అతనితోనే ముగ్గురు నలుగురు ఆయన పేకాట దోస్తులు కలిసి మా తమ్ముని మీద అటాక్ చేస్తే మా చిన్నతను మురళి అనే అతను పారిపోవడం జరిగింది. ఇతనికి నలుగురు కలిసి కర్రలతోని దాడి చేసి తలకాయ పగలగొట్టేసి చంపేసి అక్కడికక్కడే చనిపోవడం జరిగింది.